నమస్తే, నేను మీ గోలి మధు. mangalagiritimes కవితా స్రవంతికి స్వాగతం. ఈ వారం కవితా శీర్షికలో మధురాలు కవితా శీర్షిక క్రింద 10 మినీ కవితలు మీ ముందుకు తెస్తున్నాను. ఎన్నికలు సమీపిస్తున్న ఈ నేపథ్యంలో ఓటరు చైతన్యాన్ని కాంక్షిస్తూ మీ ముందుకు తెస్తున్న ఈ 10 మినీ కవితలు మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కవితా శీర్షిక నయం చేసుకో. కవితా శీర్షిక నయం చేసుకో. ఈ దేశం నీ దేహం అనుకోగలిగితే అగుపించే అసమానతలన్నీ నెత్తుటి గాయాలే, కనిపించని వైరస్లన్నీ సామాజిక రుగ్మతలే. ఈ దేశం నీ దేహం అనుకోగలిగితే అగుపించే అసమానతలన్నీ నెత్తుటి గాయాలే, కనిపించని వైరస్లన్నీ సామాజిక రుగ్మతలే. ఇంకో కవిత శీర్షిక పాపం. నా డబ్బులు అమ్మఒడిలో, నా పిల్లలేమో విదేశాల్లో, నేనేమో వృద్ధాశ్రమంలో, దేశమేమో నట్టేట్లో. కవితా శీర్షిక పాపం. నా డబ్బులు అమ్మఒడిలో, నా పిల్లలేమో విదేశాల్లో, నేనేమో వృద్ధాశ్రమంలో, దేశమేమో నట్టేట్లో. ఇంకో కవితా శీర్షిక ఆవు. పాలకు తోడు ఓట్లను కురిపించే కామధేనువు భారతీయ ఆవు. కవితా శీర్షిక ఆవు. పాలకు తోడు ఓట్లను కురిపించే కామధేనువు భారతీయ ఆవు. మరో కవితా శీర్షిక వంచన కళ. లౌకికవాదానికి వేసిన ఓటు వంచన కళతో మతవాదుల పంచన చేరింది. కవితా శీర్షిక వంచన కళ. లౌకికవాదానికి వేసిన ఓటు వంచన కళతో మతవాదుల సరసన చేరింది. ఇంకో కవితా శీర్షిక హవ్వ. కవితా శీర్షిక హవ్వ. ఆకులు రాలిన ప్రజాస్వామ్య వృక్షం నీడన 1% ప్రజాబలం లేని పార్టీకి 25 మంది ఎంపీలు. కవితా శీర్షిక హవ్వ. ఆకులు రాలిన ప్రజాస్వామ్య వృక్షం నీడన 1% ప్రజాబలం లేని పార్టీకి 25 మంది ఎంపీలు. ఇంకో కవితా శీర్షిక బేతాళ ప్రశ్న. ఈవీఎం వద్దు, బ్యాలెట్ ముద్దంటూ ప్రజా సంఘాల రోదన, ప్రతిపక్షాల మౌనం బేతాళ ప్రశ్న. కవితా శీర్షిక బేతాళ ప్రశ్న. ఈవీఎం వద్దు, బ్యాలెట్ ముద్దంటూ ప్రజా సంఘాల రోదన, ప్రతిపక్షాల మౌనం బేతాళ ప్రశ్న. మరో కవితా శీర్షిక ఓటు కత్తి. ఓటు పునాదుల మీద, రైతు వెన్నుపైన, చెమట చుక్కల నీడలో నడయాడే పాలనలో పుట్టుకొచ్చిన కొమ్ములు సగటు మనిషిని చీల్చేస్తున్నాయి. ఓటు కత్తికి పని చెప్పండి. కవితా శీర్షిక ఓటు కత్తి. ఓటు పునాదుల మీద, రైతు వెన్నుపైన, చెమట చుక్కల నీడలో నడయాడే పాలనలో పుట్టుకొచ్చిన కొమ్ములు సగటు మనిషిని చీల్చేస్తున్నాయి. ఓటు కత్తికి పని చెప్పండి.
ఇంకో కవిత శీర్షిక దెబ్బ. కుక్క కాటుకు చెప్పు దెబ్బ, వంచన కాటుకు ఓటు దెబ్బ. కవితా శీర్షిక దెబ్బ. కుక్క కాటుకు చెప్పు దెబ్బ, వంచన కాటుకు ఓటు దెబ్బ. కవితా శీర్షిక మరొకటి ఆయుధం. అసత్యాలు అర్ధసత్యాల పడగ పగలాలంటే ఓటు ముంగిసే ఆయుధం. కవితా శీర్షిక ఆయుధం. అసత్యాలు అర్ధసత్యాల పగడ పగలాలంటే ఓటు ముంగిసే ఆయుధం. ఇంకో కవితా శీర్షిక ప్రక్షాళన. అంతరంగం రణరంగమైతేనే ప్రక్షాళన, వ్యక్తికైనా వ్యవస్థకైనా. కవితా శీర్షిక ప్రక్షాళన. అంతరంగం రణరంగమైతేనే ప్రక్షాళన, వ్యక్తికైనా వ్యవస్థకైనా. ధన్యవాదాలండి.